ఈరోజు రెండో రోజు నిన్న క్యాండిల్ ర్యాలీ ర్యాలీ మొత్తం అంతా చేశాము ఈరోజు రెండో రోజు మౌన దీక్ష పార్టీ ఆఫీసులో ఇక్కడ రియాజ్ గారు అందరం కలిసి మేము చేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మూడు రోజుల పాటు ఇవన్నీ మేము కార్యక్రమాలని చేస్తున్నాము జన సైనికులు వీరే మహిళలు అందరూ కలిసి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయనేది ఒకసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సిన విషయం ఉగ్రవాదం అనేది చాలా ఎప్పుడూ దాన్ని మనం ప్రోత్సహిస్తే చాలా ఇబ్బందులు అండి కొన్ని కొన్ని దేశాలు ప్రోత్సహించి ఈరోజు ఎలాంటి బాధలు పడతాయో రాబోయే రోజుల్లో మోడీ గారు దాన్ని కరెక్ట్గా నెరవేరుస్తారండి ఈరోజు భారతదేశాన్ని మన సొంత మాతృభూమిలాగా అందరూ ప్రతి ఒక్కరు అనుకొని ముందుకు వెళ్ళాలి ఈ ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు అవడం వలన ఒకళ్ళు జన కావిలి రెండో వాళ్ళు వైజాగ్లో ఈ రెండు మన జరగడం వలన చాలా బాధాకరంగా ఉంది నెక్స్ట్ రిమైనింగ్ కూడా జరగడం వలన అది కూడా మనకు ఎంతో బాధాకరంగా ఉంది నిన్న చెప్పినట్లు కొత్తగా పెళ్ళైన వాళ్ళని కూడా హింస పెట్టి చాలా బాధాకరం చేశారండి ఇలాంటి బాధలు ఎప్పుడు జీవితంలో మళ్ళీ రాకూడదని చెప్పి ఈ పర్యవేక్షణ ప్రకారం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్గా ముందుగా గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు డెసిషన్ తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఎందుకంటే మీడియా అనేది ఎలక్ట్ అయినప్పుడు అందరికీ జనవాలకి తెలుస్తాయి కాబట్టి ఈ అందరికీ తెలియాలని ఉద్దేశంతోనే తను చేయమన్నారండి తను ఎంతో బాధపడ్డారు లేని మంచి కార్యక్రమం అనేది అందరూ చేయాలి చేయకపోతే జనాలకి తెలియదు అందుకని కంపల్సరీగా చేయండి అని చెప్పి ఒక ఇచ్చారు కాబట్టి అందరికీ చేస్తున్నామండి జై జనసేన థ్యాంక్ యూ వెరీ బెల్గా జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఎనిమిది మంది భారతీయులు చనిపోవటం దానిలో భాగంగా ఇద్దరు మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఒకళ్ళు వైజాగ్ ఒకళ్ళు కావలి సంబంధించినటువంటి వ్యక్తులు చనిపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా జనసేన పార్టీ నుంచి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం ఈరోజు కావల్లో చనిపోయినటువంటి ఉగ్రవాదుల దాడిలో జనసేన పార్టీ కార్యకర్తను మధుసూదన్ గుప్త ఆయన పార్థివ దేహాన్ని భౌతికకాయాన్ని చూసి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా కావలికి వెళ్ళటం జరుగుతుంది ఆయన ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశానుసారం రెండవ రోజు మౌన దీక్ష జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేశాం ఈ దాడి భారతదేశం మీద జరిగినటువంటి దాడి ఎందుకంటే దేశానికి ఒక పెద్ద ముప్పు ఇంతకుముందు జరిగినటువంటి దాడుల కన్నా చాలా ఘోరమైనటువంటి దాడిది ఈ దాడిని ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్తఖండంతో ఖండించాలి ఉగ్ర ఉగ్రవాదాన్ని ఈ దేశంలో లేకుండా ఈ దేశ ప్రధానమంత్రి గౌరవనీయులు మోదీ గారి నాయకత్వంలో ఈ దేశం నుంచి ఉగ్రవాదాన్ని తరిమేసే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని చెప్పి దేశాన్ని ఎటువంటి ముప్పు లేకుండా ఉగ్రవాదుల నుంచి కాపాడాలని చెప్పి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ఈరోజు మౌన దీక్ష కూర్చొని మోడీ గారిని కోరుకుంటున్నాం జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా మూడు రోజులు సంతాప దినాలని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం అవన్నీ మేము ఆచరిస్తున్నాము కాకపో దానికి ప్రధానమంత్రి మోడీ గారు వెంటనే రియాక్ట్ అయ్యి సింధు జలాలని ఆపడం కానివ్వచ్చు ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం ఎంతో విప్లవాత్మకంగా పాక్ని మన దేశంలోనికి రానియకుండా ఆయన తీసుకునే ప్రతి యాక్షను ఉగ్రవాదుల మీద ఉక్కుపాదం మోపిద్ది ఇలాంటి వాళ్ళందరినీ రానియడం వల్ల అమాయకులు ఎంతోమందిని వాళ్ళు బలికొంటున్నారు ఇలాంటి ఇంకోసారి జరగకుండా ప్రతిది ప్రతి ఒక్కళ్ళం చాలా ఎలక్ట్గా ఉండి ఎంతో శ్రద్ధగా ఉండాలని కోరుకుంటున్నాం ప్రస్థానం లేని రాజకీయం చేస్తామని మరొకసారి పవన్ కళ్యాణ్ గారు నిరూపించారు ఉగ్రవాదుల దాడుల్లో జమ్మూ కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే పర్యాటనకు వెళ్ళారో వాళ్ళపై జరిగిన దాడి ఎంతో అమానుషీయం ఈ ఈ దుశ్చర్యను జనసేన పార్టీ వీర మహిళల తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అందులో భాగంగా ఇవాళ మౌన దీక్ష అనేది చేపట్టాము దాడుల్లో ప్రపంచం కూడా ఉలిక్కిపడేలాగా చేసింది కాబట్టి ఈ ఉగ్రవాదాన్ని ఇమ్మీడెట్లుగా అరికట్టాలి మోదీ గారిని కూడా మేము యావత్ కోరుకుంటున్నాము మా జనసేన తరపున మా వీర మహిళ తరపున అందరం కూడా మేము రాష్ట్రాలు మొత్తం తిరిగి ఈ ఖండిస్తూ దీన్ని తెలియజేస్తున్నాం